రైట్, నమస్తే, welcome to Praja Nadi news. ఇక ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన మన హన్మకొండ ఎల్కతుర్తి ప్రాంగణంలో ఆ యొక్క చుట్టుపక్కలనైతే రజతోత్సవ సభ జరగనుంది. BRS పార్టీకి సంబంధించి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన నేపథ్యంలోనైతే రజతోత్సవ సభ జరగనున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ యొక్క ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లకు సంబంధించి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలంతా కూడా ఆ యొక్క పనులను కూడా హుటాహుటిన చేస్తున్నటువంటి పరిస్థితి. అన్ని విధాల ఒక పార్కింగ్ తోటి, అదేవిధంగా కొన్ని లక్షల మంది వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలోనైతే భారీ బహిరంగ సభగా కూడా చెప్పుకోవచ్చు. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు మంచినీటి విషయంలో కానివ్వండి, అదేవిధంగా పార్కింగ్ విషయంలో కానివ్వండి, రకరకాలుగానైతే హండ్రెడ్ పర్సెంట్గా పనులు కూడా పూర్తి అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక దాదాపుగా ఒక ఎనభై నుంచి తొంభై శాతం వరకు ఇప్పటికే పనులు పూర్తయినట్లుగానైతే మనకు వార్తలు వినిపిస్తున్నాయి. కొంతమంది నేతలతో కూడా మనము ఫోన్ లైన్లో మాట్లాడే ప్రయత్నంలోనైతే వారు చెప్పడం జరిగింది. మొత్తానికి సభను ఎట్టి పరిస్థితుల్లో కూడా సక్సెస్ చేసే దిశగానే ముందుకు సాగుతున్నామని కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి BRS సంబంధించి కూడా వార్తలు అయితే ఒక రకంగా దుమారం లేపుతున్న పరిస్థితి మనం ఒకసారి చూద్దాం. స్వేచ్ఛ పత్రికలో అన్నా చెల్లి బల నిరూపణ సన్నాహక సమావేశాలతో క్యాడర్ను సిద్ధం చేస్తున్న ktr, నిజామాబాద్, ఖమ్మం, పెద్దపల్లి జిల్లాల పర్యటనలో కవిత, ఇద్దరు పోటాపోటీ, సభకు జనం తరలింపుపైనే గురి, ప్రభుత్వంపై విమర్శలు, క్యాడర్లో జోస్కు కసరత్తు. BRS సభ కోసం పోటాపోటీగా జన సమీకరణ చేస్తున్నారు కల్వకుంట్ల కవిత ఒకవైపు, BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరోవైపు. ఇద్దరు సభ సక్సెస్ పై ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. సన్నాహక సమావేశాలతో దూసుకెళ్తున్నారు. ఒకరికంటే మరొకరు ఎక్కువ జన సమీకరణ చేసి సత్తా చాటాలని భావిస్తున్నారు. ప్రభుత్వంపై ఇరువురు విమర్శలు చేస్తూ క్యాడర్లో నయా జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ ఇరవై ఐదేళ్ల ప్రస్తావాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో రజతోత్సవ సభను నిర్వహిస్తుంది. ఈ సభను హైకమాండ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సభను విజయవంతం చేసి ప్రజలంతా BRS వెన్నంటే ఉన్నారని చెప్పడంతో క్యాడర్లోనూ నూతన ఉత్తేజం తీసుకొచ్చేందుకు కూడా కసరత్తు చేస్తున్నటువంటి దృశ్యాలు తెలుస్తూ ఉంది. అంటే అందులో భాగంగానే ktr కవిత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ప్రజలను ఎలా తరలించాలనే అంశాలపై కూడా సూచనలు చేస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. మరోవైపు ktr మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను విమర్శలు గుప్పిస్తున్నారు. నేతలతోనూ క్యాడర్తోనూ సమావేశాలతో బిజీ బిజీ అయ్యారు. అయితే రాష్ట్రంలో ఏ వర్గ ప్రజలకు కష్టం వచ్చినా telangana భవన్కు వస్తున్నారని, జనతా గ్యారేజ్ మాదిరిగా ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీ BRS అని వ్యాఖ్యానిస్తున్నారు. ఇక స్పీడ్ పెంచింది కవిత. ఇప్పటికే పార్టీ రజతత్వ సభ గడువు దగ్గర పడుతున్న కొద్దీ కవిత స్పీడ్ పెంచిల్లు. వరుసగా జిల్లాల పర్యటన చేస్తూ పార్టీ క్యాడర్తో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ మొన్న, నిన్న ఖమ్మం, తాజాగా పెద్దపల్లి జిల్లా పర్యటన చేస్తూ ఒక రకమైనటువంటి తేజం ఉత్తేజం కూడా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అవుతున్నాయి. kcr ఏం మాట్లాడతారో మరి చాలా గ్యాప్ ఇచ్చిండు kcr, మరి దానికి కూడా మరి ఏం మాట్లాడతారో చాలా మంది ఉత్సాహం అయితే చూస్తున్న పరిస్థితి. సో మొత్తానికి BRS పార్టీకి సంబంధించి అంటే kcr యొక్క బిడ్డ కొడుకు ktr గారు, అదేవిధంగా కే కవిత కూడా ఏం చేస్తుందంటే ఒక రకమైనటువంటి మంచి ఉత్సాహంతో సన్నాహక సమావేశాలు పెడుతుంది. తప్పకుండా భారీ జనసంద్రోహం వచ్చేలా చొరవ తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి నాయకులకు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే మొన్న కూడా భద్రాచలంకు పోయిన అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించిన అక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడిన ఎవరు కవిత. అదే అదేవిధంగా నిన్న కూడా ktr మన వరంగల్ ఏదైతే సభ జరగనుందో అక్కడికి రావడం జరిగింది. మొత్తం రౌండ్ ఫిగర్ ఒక ఒక రౌండ్ వేసి మరి ఎక్కడెక్కడ ఉంది, ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు అన్నిటి కూడా పక్కా ప్లాన్. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు అయితేనేమి చాలామంది చెప్పిన పరిస్థితి. ఓకే, ఒక రకంగా అక్కడ ప్రెస్ మీట్ పెట్టి నిజంగా BRS పార్టీకి చాలామంది అంటే గాం telangana భవన్కు వస్తున్నారు, ఇది ఒక జనతా గ్యారేజ్ లా ఉందని కూడా అతను మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఎట్టకేలకు అంటే kcr చెప్పినటువంటి ఆదేశాలను ఏదైతే తూచా తప్పకుండా పాటిస్తూ ఏదైతే ఇటు బిడ్డ కానీ ఇటు కొడుకు కానీ ఆ యొక్క సభను మేమంటే మేము మా యొక్క వర్గం బాగా వస్తుంది, నా యొక్క కార్యకర్తలు బాగా వస్తారు, నా కార్యకర్తలు బాగా వస్తారని ఇటు కవిత ఇటు ktr ఇద్దరు కూడా పోటా పోటీన ఆ యొక్క సభను సభను సక్సెస్ చేసే ఉద్దేశంలో అయితే అది చేస్తుంది. నిజానికి ఒక రకమైనటువంటి మరి వీళ్ళిద్దరి మధ్యలో ఏమన్నా గొడవలు ఉన్నాయా లేకపోతే ఇంకేముంది? మరి నిజంగా ఈ యొక్క సభ తండ్రి యొక్క ఆదేశాలను మంచిగా తూచా తప్పకుండా పాటిస్తూ సభను సక్సెస్ చేసే ఉద్దేశంతో వీళ్ళు ఇలా పెడుతున్నారు అనేది కూడా ఒక రకమైనటువంటి చర్చ. ఎందుకంటే ఆ పెద్దపల్లి అదేవిధంగా ఈ భద్రాచలం ఇవన్నీ కూడా కవిత చూసుకున్న పరిస్థితి. అదేవిధంగా నిజామాబాద్లో కూడా ఇప్పటికే పర్యటనలు పూర్తయినాయి. మళ్ళీ కూడా జనసంద్రోహం భారీగా రావాలి పెద్దపల్లి అదేవిధంగా నిజామాబాద్ సంబంధించి కార్యకర్తల సత్తా చాటాలను కూడా కవిత కూడా తిరుగుతున్న పరిస్థితి. మొత్తానికి సిరిసిల్లతో పాటు పలు రకాలుగా అంటే ktr అంటేనే ఒక ట్రెండింగ్ ఉన్న వ్యక్తి కాబట్టి ఇతను కూడా జనసంద్రంగా జనసంద్రహం ఇతను కార్యకర్తలు ఇతని ఒక ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్న నేపథ్యంలో కూడా ఒక రకమైనటువంటి ఒక ట్రెండింగ్ అయితే మొదలవుతుంది. ఎందుకంటే ఇటు కవితకు ఫాలోయింగ్ బాగానే ఉంది, నాయక అదేవిధంగా కేటీఆర్కు ఫాలోయింగ్ బాగానే ఉంది. అటు మరి kcr మరి ఏం చెప్తారనేటువంటి ఉద్దేశంతో కూడా రజతోత్సవ సభకు కూడా చాలామంది చాలామంది వాళ్ళ యొక్క ఏదో వస్తుందని కాదు, ప్రత్యేకంగా ఆ యొక్క సభలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం మాట్లాడతాడో వేచి చూడడానికి చూడడానికి చాలామంది వస్తున్న పరిస్థితి. మొత్తానికి ఒక రకంగా మరి అక్క ఒక దిక్కు అంటే చెల్లి ఒక దిక్కు అన్న ఒక దిక్కు మరి రసవత్తరంగానైతే మీటింగ్లు పెడుతున్నారు. మరి వీళ్ళు రానున్న రోజుల్లో మరి పోయినసారి అన్నకు మంత్రి పదవి ఇచ్చిన నాకు కూడా ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశం ఏమైనా ఉన్నదా, లేకపోతే నాకు కూడా పార్టీలో పటిష్టత మంచి ఒక స్థానం కల్పించాలని ఆమె పోరాటం చేస్తుందా, ఆమె ఒక ఏమైనా కలలు కంటుందా అనే విషయాలు కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకంటే హుటాహుటిన హోరాహోరీన చాలామంది జనసంగ్రహం రావాలని కూడా ఆమె కూడా ఒక రకమైనటువంటి ప్లాన్తో అయితే ముందుకు వెళ్తుంది. ఇక kcr కూడా ఏం మాట్లాడతారని కూడా చాలామంది జనం చూస్తున్నారు. మరి ఈ రజతోత్సవ సభ ఇప్పటికే నలభై తొంభై శాతం కూడా ఈ పనులు పూర్తయినాయి. ఇంకొక నా మూడు రోజులు అయితే సభ కూడా జరగనుంది.